వద్దండి, అలా ఉండండి, అలా ఉండండి.
ఈరోజు రాజమహేంద్రవరంలో ఈఎస్ఐ హాస్పిటల్కి సంబంధించి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి సెషన్స్ టైంలోనే అప్పుడు లేబర్ మినిస్టర్ సంతోష్ గాంగ్వార్ గారి దగ్గరకు వెళ్ళి, నేను కాకినాడ ఎంపీ గారు గీతమ్మ మేమిద్దరం కూడా కలిపి వెళ్ళి ఈ రెండు వాటికి కూడా డైలాప్డేటెడ్ పొజిషన్స్లో ఉన్నాయి. మరి ఆల్మోస్ట్ ఇక్కడ బిల్డింగ్ ప్రాంతం చూస్తూ ఉంటే స్లాబ్స్ పడిపోయే స్థితిలోనూ వాటర్ అంతా కూడా లీక్ అయ్యేటట్టు, మరి వేలాది సంఖ్యలో పేషెంట్స్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితులు ఆ రోజుల్లో మరి నిజంగా చాలా దారుణమైన పరిస్థితులు. మరి అలాంటి సందర్భంలో ఈ 3.5 ఎకరాల ప్రాంతాన్ని మొత్తం పాత బిల్డింగ్స్ అన్నీ కూడా పడగొట్టి సుమారుగా 100 కోట్ల రూపాయలతో 100 పడకల హాస్పిటల్ని నిర్మాణమే కాకుండా స్టాఫ్ క్వార్టర్స్ని కూడా సుమారుగా 32 ఫ్లాట్స్ వచ్చే విధంగా స్టాఫ్ క్వార్టర్స్ కూడా ఇక్కడే నివసించే విధంగా చర్యలు తీసుకుంటూ మరి కేంద్ర ప్రభుత్వం ద్వారాగా చేయించుకుంటా ఉన్నాము. మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతం, ఈ యొక్క బిల్డింగ్ కూడా హాస్పిటల్ కూడా G+3 కింద సుమారుగా 55,000 స్క్వేర్ ఫీట్తో రాబోతూ ఉంది. ఇవన్నీ కూడా అక్టోబర్ మంత్ ఎండింగ్ అని చెప్తా ఉన్నారు. కానీ ఏదైనప్పటికీ కూడా డిసెంబర్ నాటికి ఈ హాస్పిటల్ని ఇనాగ్రేట్ చేయించుకునే విధంగా చర్యలు కూడా తీసుకొని కాంట్రాక్టర్స్ పైన కూడా స్పీడప్ చేసే విధంగా అన్ని రకాలుగా కూడా రివ్యూ కూడా మళ్ళీ త్వరలో తీసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడికి సుమారుగా ఓపీ కూడా రోజుకి 200 మంది వస్తున్నారు అని చెప్పి వీళ్ళతో రివ్యూ తీసుకున్నప్పుడు కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ లోకల్గా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఇవన్నీ కూడా పూర్తిగా అడ్రస్ చేసుకుంటూ సుమారుగా 2.5 లక్షల మంది ఇన్సూర్డ్ పర్సన్స్ ఉన్నారు, ఐపీస్ ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించి అఫిలియేటెడ్గా ఉన్నారని చెప్తున్నారు. ఇది కాకుండా అన్ఆర్గనైజ్డ్ సెక్టార్స్లో ఎవరెవరు ఉన్నారు అంటే ఏమేమి ఇప్పుడు ఆటో సంఘాల వాళ్ళు ఉన్నారు, బట్టలు సంఘాల వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా హోటల్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాగే ఎవరెవరైతే మెజారిటీ ఆఫ్ పీపుల్ హెల్త్కి సంబంధించి ఇన్షూర్డ్ లేకుండా ఉన్నారో ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్ సెక్టార్ కింద తీసుకొచ్చి స్ట్రీమ్లైన్ చేస్తూ వీళ్ళందరికీ కూడా ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్ సదుపాయం కల్పించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. అంటే ఇప్పుడు 2.5 లక్షలు అంటే ఫ్యామిలీలో ఒక నలుగురు ఉంటే సుమారుగా 10 లక్షల మందికి సంబంధించి ఈ హాస్పిటల్ ఉపయోగపడుతూ ఉంది. అంటే 10 లక్షలు అంటే హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ కూడా సరిపోదు.